హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు 1 కేజీ గెండి చేపల పులుసు, పల్లెటూరు స్టైల్, పక్కా నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, పక్కా పల్లెటూరు స్టైలు. ఒక సూరి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే చేపల పులుసు అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దీనికోసం 1 కేజీ గెండి చేపలకు కావలసిన బాండి అయితే తీసుకుందాము. ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పోసుకుందాము. దానిలో ఒక స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకుందాము. ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆనియన్ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపి ఇప్పుడు గుప్పుడు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు 2 టమోటాలు కూడా సన్నగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. టమోటా మెత్తగా మగ్గిన తర్వాత కల్లుప్పు అయితే యాడ్ చేసుకుందామండి. కల్లుప్పు వేయడం వల్ల కూర అయితే చాలా టేస్ట్గా బాగా ఉంటుందండి. సాల్ట్ కన్నా కూడా కల్లుప్పే బాగుంటుంది. మీ దగ్గర ఉంటే కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాము. కూరకు తగ్గ కారం అయితే యాడ్ చేసుకుందాము. ధనియాల పొడి 2 స్పూన్లు యాడ్ చేసుకుందాము. ధనియాల పొడిలోనే మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకున్నామండి. దాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనిద్దాము. ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత 1 కేజీ గండి చేపలకి ఒక 100 గ్రాముల చింతపండునైతే మనము నానబెట్టి ఇలా రసం అయితే చేసి కూరలో యాడ్ చేసుకుందాము. ఒక సూరి కలిపి పులుపుకు తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి.
ఏదైనా ఉప్పు కారం ఏదైనా తగ్గుంటే యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పులుసునైతే తెల్లనిద్దాము. ఈ విధంగా పులుసు తెల్లిన తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కేజీ గెండి చేపలను అయితే ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గెండి చేపల్ని తెల్లుతున్న చేపల పులుసులు అయితే వేద్దాము. ఇవన్నీ కూడా చేపలన్నీ కూడా వేసి ఒక సూరి గరిటతో తిప్పి మూత పెట్టి ఉడకనిద్దామండి. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర అయితే కొద్దిగా చిక్కబడితే ఉంటుందండి. ఇది పక్కా నెల్లూరు స్టైల్ చేపల పులుసు కాబట్టి దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అవన్నీ ఏమేయమండి, ఇలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేద్దాము. ఈ నెల్లూరు స్టైల్ చేపల పులుసులో మామిడికాయ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మామిడికాయ ముక్కలన్నీ కూడా చేపల కూరలో వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొత్తిమీర వేసుకుందామండి. కొద్దిగా పులుసు అయితే ఈ విధంగా తయారవుతుందండి. నేను ఇందాక ధనియాల పొడిలోనే మెంతులు ఆవాల పొడి వేసాను. మీ దగ్గర లేకపోతే మెంతులు ఆవాలు ఫ్రై చేసి దంచి ఆ పొడిని యాడ్ చేసుకుందాము. మెంతులు ఆవాల పొడి వేయడం వల్ల కూరకైతే మంచి వాసన అయితే యాడ్ అవుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, మన నెల్లూరు స్టైల్ చేపల పులుసు తయారైపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.